నమస్కారం, Mahathi Bhakthi ఛానల్ కి స్వాగతం. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు సుద్దపల్లి నాగరాజు గారు. నమస్కారం గురువు గారు.
నమస్తే తల్లి.
ముందుగా కుజదోషం గురించి తెలుసుకోవాలనుకుంటున్నామండి. అంటే కుజదోషం ఉండడం వల్ల పెళ్లిళ్ళు కావు అని అంటూ ఉంటారు. అది ఎంతవరకు నిజం? నిజంగానే ఆ కుజదోషం ప్రభావం అనేది ఎంతవరకు లైఫ్ మీద ఉంటుంది? అసలు ఆ జాతకం ప్రకారం ఎంతవరకు ఉంటుంది? దానికి సంబంధించి ఎలాంటి పరిహారాలు చేసుకుంటే ఆ దోషం పోయి మనకు మళ్ళీ మంచిగా అనిపిస్తుంది అనేవి మాకు మా ప్రేక్షకులకి తెలియజేయండి.
అలాగేమ్మా, ఇక్కడ మనం ముందు ఎపిసోడ్లో సూర్యుడిని ఆత్మకారకుడిగా చెప్పుకున్నాం కదా. అలాగే మన శరీరంలో కుజుడు రక్తకారకుడుగా ఉంటాడు. ఇప్పుడు మనకి కుజుడిని జాతకాల్లో చెప్పేటప్పుడు యుద్ధకారకుడుగా చెప్తారు. అంటే రోషానికి, పౌరుషానికి, వీటికి ప్రతీకగా కుజుడిని చెప్తారు. ఈ కుజదోషం అనేటువంటిది జన్మజాతకాల్లో లగ్నం నుంచి మనం చూసినట్లయితే ఇది కుటుంబ స్థానంలో ఉన్నప్పుడు దోషంగా ఉంటుంది, విద్యాస్థానంలో ఉన్నప్పుడు దోషంగా ఉంటుంది, అలాగే ఏడవ స్థానం అయినటువంటి వివాహ స్థానంలో దోషం ఉంటుంది, అలాగే అష్టమ స్థానం అయినటువంటి గర్భస్థానంలో ఎనిమిదో ఇంట్లో దోషంగా ఉంటుంది, అలాగే పన్నెండో ఇంట్లో కూడా జన్మజాతకాల్లో కుజుడు ఉండటం వల్ల అది దోషంగా చెప్పబడుతుంది. ఈ ఐదు స్థానాల్లో ప్రధానంగా రెండు, నాలుగు, ఏడు, ఎనిమిది, పన్నెండు స్థానాల్లో కుజుడు ఉన్నట్లయితే లగ్నం నుంచి దీన్ని కుజదోషంగా చెప్పబడుతుంది. అయితే ఒక్కొక్క స్థానానికి ఒక్కొక్క రకమైన దోషం ఉంటుంది. ఇప్పుడు రెండో ఇంట్లో ఉందనుకోండి, కుటుంబ స్థానం, లగ్నం నుంచి అది కుటుంబ స్థానం అంటాం. శరీరంలో వచ్చేసి ఏంటంటే అది వాక్ స్థానము అంటాం. ఈ కుజదోషం రెండో ఇంట్లో ఉండటం వల్ల లేదా అష్టమ స్థానంలో ఉండి రెండో ఇంటిని చూడటం వల్ల, సమదృష్టితో చూడటం వల్ల ఏమవుతుందంటే మాట కఠినంగా ఉంటుంది. అంటే మంచివాడే, చాలా మంచివాడు, కానీ అతను చెప్పే వాయిస్ ఎదుటి వాళ్ళకి ఏంటంటే గద్దించి చెప్పినట్టు ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే మనం దేనికైనా కూడా మాట ప్రధానం. ఒక బంధం నిలుపుకోవాలన్నా, ఒక స్నేహం చేయాలన్నా లౌక్యము ఇది అవసరం. ఈ మనుషులకు లౌక్యం తెలియదు ఈ రెండో ఇంట్లో దోషం ఉన్నటువంటి వాళ్ళకి. లేదా అష్టమంలో ఉండి చూసినా కూడా అలా జరుగుతుంది రెండో ఇంట్లో ఉన్నప్పుడు. అది మనకి సంపదతో పాటు బంధాలను, అనుబంధాలను తెంచేస్తుంది. ఆ తెంచేది ఏదైనా దోషమే కదా. కలిపేది యోగం అయితే దూరం చేసేది దోషం అవుతుంది. ఆ రెండో ఇంట్లో అలా ఉంటుంది. అలాగే నాలుగో స్థానాన్ని విద్యాస్థానం అని, మాతృస్థానం అని, సుఖస్థానం అని, వాహన స్థానం అని, ఇలా దానికి చాలా పేర్లు ఉన్నాయి నాలుగో స్థానానికి. ఈ నాలుగో ఇంట్లో కుజుడు అధిపతి అయి ఎనిమిదో ఇంట్లో ఉన్నా, లేదా నాలుగో స్థానంలో అధిపతి అయి ఉన్నా, అంటే నాలుగో స్థానానికి అధిపతి అయి ఉన్నా, తన సొంత ఇల్లు అయితే పర్వాలేదు, కానీ అధిపతి అంటే తన సొంత ఇల్లు అయి నాలుగో ఇంట్లో ఉండటం కూడా ఉన్నప్పుడు కూడా దోషం అవుతుంది. ఎందుకంటే విద్యలో రాణించిన మిగతా దాంట్లో రాణించలేవు. తల్లికి ప్రమాదం ఏర్పడుతుంది, వాహన ప్రమాదాలు ఉంటాయి. ప్రమాదాలు లేకపోయినా వాహనం అంటే భయం వేస్తుంది. కొంతమంది డ్రైవే చేయమంటారు.
ఇలా రకరకాలైనటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. సో నాలుగో ఇంట్లో ఉన్నప్పుడు విద్యలో బ్రేక్స్ వస్తాయి. ఇప్పుడు చదువుకుంటున్న వయసులో ఆ కుజదోషం కుజదోషం ఉన్న దశ వచ్చింది అనుకోండి, ఆ దశ అంతా కూడా బ్రేక్ అవుతుంటుంది. అంటే మనం చదవాలనుకున్నది ఇప్పుడు మెడిసిన్ ఇష్టమయ్యి రాస్తారు పాపం, వాళ్ళకి ఆ మెడిసిన్ సీట్ రాదు. నాలుగు సార్లు ఐదు సార్లు పాపం లాంగ్ టర్మ్ తీసుకొని కూడా రాసేవాళ్ళు ఉంటారు పాపం, వాళ్ళకి రాదు. అప్పుడు వాళ్ళు డాక్టర్ కాకుండా ఏ దాని అనుబంధమైనటువంటి దానికి వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఇట్లా చాలా రకాలైనటువంటి ఇబ్బందులు ఉంటాయి. అలాగే ఏడో స్థానానికి వస్తే అది వివాహ స్థానం. చాలామందిని మీరు చూస్తూ ఉంటారు, సరైన వయసులో పెళ్ళిళ్ళు అవ్వవు. ఒకవేళ చిన్న వయసులో పెళ్ళైనా కూడా వాళ్ళు కరెక్ట్ ఏజ్కి వచ్చేసరికి విడాకులు అయిపోతాయి, లేదా భర్త దూరం అయిపోతాడు, లేదా చనిపోవటం, ప్రమాదాలు జరగటం భర్తకి, ఇలాంటివి జరుగుతాయి. లేదా భార్య అయితే భార్య, అంటే మగాళ్ళకుంటే ఆడవాళ్ళకి, ఆడవాళ్ళకుంటే మగవాళ్ళకి. అదే ఎనిమిదవ స్థానంలో ఉందనుకుందాం దోషం కుజుడు. ఈ ఎనిమిదో ఇంట్లో ఉన్నప్పుడు ఏమిటంటే శరీర శరీరంలో వచ్చేసి గర్భస్థానము లేదా మనకున్న మలమూత్ర స్థానాలకు ఉన్నటువంటి స్థానంగా చెప్పబడుతుంది అది. ఇప్పుడు ఏమవుతుందంటే పైల్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అలాగే గర్భస్థమైనటువంటి ఆడవాళ్ళకైతే గర్భస్థ దోషాలు ఉంటాయి. అంటే ఎగ్స్ సరిగ్గా లేకపోవటం, ఆ ట్యూబ్స్ సరిగ్గా లేకపోవటం. అలాగే మగవాళ్ళలో ఉంటే సరైనటువంటి సాంసారిక జీవితానికి ఇబ్బంది కలగటం, ఇలాంటివి కలుగుతాయి నాన్న. అలాగే పన్నెండో ఇంట్లో ఉందనుకోండి, ఈ పన్నెండో ఇంట్లో దోషం ఉంటే ఇది ఖర్చు, అలాగే మృత్యువు అంటాం అనమాట. పన్నెండో ఇంటిని సరైన పద్ధతుల్లో సంపాదించిన దాన్ని ఖర్చు పెట్టుకోలేరు చాలామంది, దాన్ని జాగ్రత్త చేసుకోలేరు. అలాగే ప్రమాదం కూడా, మరణం అనేది ప్రమాదకరంగా ఉంటుంది. చాలామంది యాక్సిడెంటల్గా చనిపోతూ ఉంటారు. అలాగే అనుకోకుండా వాళ్ళకి సడన్గా కొలాప్స్ అయిపోతూ ఉంటారు. అవన్నీ కూడా మనం కుజుడు ఇచ్చేటువంటి దోషాల నుంచి మనం తెలుసుకొని దానికి తగినటువంటి పరిహారం. రెండో ఇంట్లో ఉంటే ఏం చేయాలి, అలాగే నాలుగో ఇంట్లో ఉంటే ఏం చేయాలి, ఏడో ఇంట్లో ఉంటే ఏం చేయాలి, ఎనిమిదో ఇంట్లో ఉంటే ఏం చేయాలి, పన్నెండో ఇంట్లో ఉంటే ఏం చేయాలి అన్న పరిహారాలని మనం తెలుసుకోవాలి. ఇప్పుడు ఉదాహరణకి రెండో ఇంట్లో ఉంటే ఏం చేయాలి? ఈ రెండో ఇంట్లో ఉన్నప్పుడు కుటుంబ స్థానానికి సంబంధించి కుజుడు అనేటువంటి వాడు ఎర్రటి వస్త్రాలు ఎందుకు చెప్తాం, మన రక్తం ఎర్రగా ఉంటుంది కాబట్టి. కుజుడు యొక్క రత్నం వచ్చేసి పగడంగా చెప్తారు. వీటిని ధరించటం వలన ఎర్రటి వస్త్రాలు, అలాగే ఆడపిల్లలకి ఆయన్ని మంగళుడు అని కూడా అంటారు కుజుడిని, అందుకని మంగళసూత్రంలో పగడాలు వేస్తారు. అలాగే ఎర్రటి గాజులు ఆడవాళ్ళకి ముత్తైదువుకి ఎర్రటి గాజులు ఇస్తారు. ఎందుకంటే దాని ప్రభావం ఇక్కడ ఉన్నటువంటి నాడుల ద్వారా ఆ కలర్ సూర్యుడి నుంచి తీసుకొని మనకి శరీరం ద్వారా ఆ దోషాన్ని తగ్గించడం కోసం ఎర్రటి బొట్టు పెట్టుకుంటారు ఇక్కడ ఉన్న.
మన వాళ్ళు. అలాగే ఎర్రటి గాజులు వేసుకుంటారు. సో కాబట్టి ఎరుపు అనేటువంటి దాన్ని కుజుడికి ప్రధానంగా ఇవ్వటం జరిగింది. ఎందుకంటే ఆ దోషాన్ని తగ్గించేందుకు ఆడపిల్లలకి అందుకనే ఇవన్నీ ఇస్తారు. రెండో ఇంట్లో ఉన్నప్పుడు ఒక పగడాన్ని పెట్టుకోమంటారు. అలాగే ఎర్రటి వస్త్రాలు దానం ఇవ్వమని చెప్తారు. ఎర్రటి పూలను అమ్మవారికి పెట్టి పూజ చేయమని చెప్తారు. అలాగే విద్యాస్థానంలో ఉన్నప్పుడు మన తల్లి సమానమైనటువంటి వాళ్ళకి లేదా మన గురువులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎర్రటి బట్టలు ఇవ్వటం, అలాగే కందులు ఎర్రటి ఇవి ఉంటాయి గురువులు కాబట్టి వాళ్ళకి ఆహారం రూపంలో మనం అందించడం చేస్తారు. అలాగే ఏడో ఇంట్లో ఉంటే వివాహానికి సంబంధించింది కాబట్టి దీన్ని ఏం చేస్తారంటే, ఒకప్పుడు ఏం చేసేవాళ్ళు అంటే ఇలాంటి దోషాలకి, అంటే ఇప్పుడు ఒప్పుకోరు అది వేరే విషయం, కుజుడిని వాహనం మేకగా చెప్పేవాళ్ళు. ఆ రోజుల్లో ఏం చేసేవాళ్ళు అంటే, అంటే ఇది చాలా పాతకాలం, ఇప్పుడు చేసేదానికి కాదు, నేను మళ్ళీ చెప్తున్నాను ఎందుకంటే ఉదాహరణకు చెప్పి మీకు నేను చెప్తున్నాను అంతే తప్ప ఈ కాలంలో చేయాలా అని అనద్దు. ఈ కాలంలో అలా చేయరు. ఆ రోజుల్లో మనకి మహాభారతంలో గాంధారీదేవికి కూడా ఇలాంటి దోషం ఉందని ఉండటం వల్ల ఆమెకి వివాహం కాకపోతే ఒక మేకకిచ్చి పెళ్లి చేసి ఆ మేకని సంహరించడం ద్వారా మళ్ళీ ఆమె అంటే భర్త చనిపోయిన దానిగా ఉండి మరలా ఆమెకి ఇంట్లో వాళ్ళు ముత్తైదుగా అంటే పసుపు కుంకాలు తల్లిదండ్రులే ఇస్తారు, భర్త తీసుకురాడమ్మ. మొదటి నుంచి మనకి పసుపు పూసేది అమ్మ పాదాలకి, కుంకుమ పెట్టేది అమ్మ, గాజులు ఇచ్చేది అమ్మ, పువ్వులు ఇచ్చేది అమ్మ. ఇవి భర్తతో రావు. కానీ భర్త పోయాక ఇవన్నీ తీసేస్తారు.
ఎందుకలా?
ఎందుకంటే ఇవన్నీ కూడా అందాన్ని చేకూరుస్తాయి. ఇవన్నీ కూడా ఒక స్త్రీకి తన అందాన్ని పెంచుతాయి. దానివల్ల వయసు ఆ రోజుల్లో ఏమిటంటే, ఈ రోజుల్లో అవన్నీ లేవు. ఆ రోజుల్లో ఎందుకంటే ఒక తెల్ల చీర జుట్టి గుండు కొట్టి ఇవన్నీ చేసేవాళ్ళు, చాలా దురాచారం, అది వేరే విషయం. కానీ ఆ రోజుల్లో అవి ఉండేవి కాబట్టి అలా చేసేవాళ్ళు. ఎందుకంటే ఇంకొక పెళ్లి చేసేవాళ్ళు కాదు, భర్తతో అన్నా చచ్చిపోవాలి, ఏది సతీ సహగమనం చేయాలి, లేదా అలా అన్నా ఉండిపోవాలి. అలా ఆ రోజుల్లో ఉండేది. ఈ రోజుల్లో అలాంటివి ఏం లేవు, చక్కగా అందరూ వివాహం చేసుకుంటున్నారు, మరలా వాళ్ళకి నచ్చినట్టు బ్రతుకుతున్నారు. కానీ దోషం ఉండటం వల్ల ఇలా అవుతుందని చెప్పి ఇప్పుడు ఆమెకు అంత పరిహారం చేసిన గొప్ప రాజైతే భర్తగా వచ్చాడు, వంద మంది బిడ్డలైతే ఉన్నారు, కానీ జీవితాంతం ఆమె తన భర్తతో సమానంగా గుడిదానిలా
గుడ్డిదానిలా బతుకుతారు
కదా. సో అలాంటివి ఈ రోజుల్లో లేవు, కానీ పరిహారాలు వేరుగా ఉన్నాయి. ఆ పరిహారం ఏమిటి, ఎవరు చూస్తారో అది మనం వాళ్ళ జాతకం చూసి చెప్పాలి. అందరికీ ఒకే రకమైన పరిహారం ఉండదు. ఏడో ఇంట్లో ఉంది కదా అనగానే అందు మనం చెప్పిన పరిహారం వాళ్ళు చేసుకోవడానికి ఉండదు అక్కడ. అందుకని ఖచ్చితంగా ఇప్పుడు డాక్టర్ గారు ఉన్నారు, జనరల్ గా మనం పారాసిటమాల్ జ్వరానికి వేసుకుంటాం, కానీ అందరికీ తగ్గదు, దానికి కాంబినేషన్స్ ఉంటాయి.
అయితే
కాంబినేషన్ ఎప్పుడు చూడాలి? నువ్వు డాక్టర్ దగ్గరికి వెళ్ళి నీ బ్లడ్ టెస్ట్ చూసిన తర్వాత ఏ రకమైనటువంటి జ్వరం నీకుందో చూసి ఆ డాక్టర్ దానికి కాంబినేషన్ ఇస్తాడు. అలాగా పరిహారం అనేటువంటి జనరల్ గా మనం పారాసిటమాల్ వేసేసుకుంటే మామూలు సహజమైన ఒళ్ళు నొప్పులు ఏదో చిన్న జ్వరం తగ్గుతుంది, కానీ వైరల్ ఫీవర్కి మళ్ళీ అటాచ్మెంట్గా మనం ఏం చేయాలి, దానికి ఆ వైరల్కి యాంటీబయాటిక్ వేసుకోవాలి. ఆ యాంటీబయాటిక్ ఏదో మనకు తెలియదు అనుకోండి, మరి డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి కదా. అలాగా చూసి చెప్పేవాళ్ళు దాన్ని కరెక్ట్గా చెప్పాలి నాన్న. అందువల్ల కుజదోషం అందరికీ ఒకలాగా ఉండదు, రకరకాల స్థానాల్లో ఐదు స్థానాల్లో రకరకాలుగా ఉంటుంది. ఆ రకరకాలుగా ఎవరికైతే ఉందో వాళ్ళకి ఏది చేయాలనేది చూసి చెప్పాల్సి ఉంటుంది.
సో జనరల్ గా కుజదోషం అంటే పెళ్లి కాదు అన్నది ఒకటే అందరికీ తెలుసు, నాకు కూడా అదే తెలుసు. ఇప్పుడు మీరు చెప్పిన తర్వాత ఇన్ని ఈ ఒక్క దోషం వల్ల ఇంత ప్రభావం ఉంటుందా లైఫ్ లో, అంటే యాక్సిడెంట్స్ పరంగా, చదువు పరంగా ఇన్నట్ల మీద ఎఫెక్ట్ పడుతుందా అని నాకు ఇప్పుడే తెలిసింది. సో ఆ కుజదోషానికి సంబంధించి మాకు మా ప్రేక్షకులకి ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఏం చేస్తే బాగుంటుందని చాలా చక్కగా తెలియజేశారు గురువు గారు. ధన్యవాదాలు.
నమస్తే.